నేడు బిర్సా ముండా నూట యాభై జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగస్వాములైన జిల్లా గిరిజన శాఖ అధికారి దివాకరణ గారికి, మరి అదేవిధంగా సంబంధిత వెల్ఫేర్ హాస్టల్ వెల్ఫేర్ అధికారి వినోద్ గారికి, అదేవిధంగా సంక్షేమ ఆఫీస్ నుండి వచ్చిన మేడం గారికి మరియు నా మిత్ర మిత్ర బృందానికి, తుడుందెబ్బ నాయకులు, మరి అదే అదేవిధంగా నా ముందున్న విద్యార్థులకి మీ అందరికీ పేరు పేరున ఉదయం వందనాలు తెలుపుకుంటూ మీ మేము చెప్పేది మీకు అంటే దాన్ని పూర్తిగా వంటపడుతుందో లేదో కానీ ఇవాళ దాదాపు అతి చిన్న వయసులో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించి పంతొమ్మిది వందల సంవత్సరాల లోపల వీరమరణం వీరమరణం పొందిన ఇవాళ బిర్సా ముండా జార్ఖండ్ లోపల ఆయన ఒక దేవుడిగా మనం ఇవాళ పోచమ్మ, మైసమ్మ, వెంకటేశ్వర స్వామి ఎట్లా మనం మొక్కి కొబ్బరికాయలు కొడతామో ఆ విధంగా ఆయన దేవుడిగా పూజిస్తారు. ఎందుకు అంటే ఆనాడు బ్రిటిష్ పరిపాలనకి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో జల్ జంగల్ జమీన్ అని చెప్పి ఏదైతే ఆదివాసీ సమాజం ఉన్నదో ఆ సమాజం కోసం నిరంతరం పోరాటం చేసి అతి చిన్న వయసులో వీరమరణం పొందిన నాయకుడు అంటేనే బిర్సా ముండా. ఆ వయసు లోపల దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు నిండి నిండక ముందే ఇవాళ వీరమంద వీర మరణం పొంది చరిత్రలో మైలురాయిగా నిలిచిపోయిన నాయకుడు బిర్సా ముండా గారు. అదేవిధంగా ఆయన పోరాటాలను అలవర్చుకొని ఇవాళ ఆదివాసీ నాయకులు కానీ, ఇవాళ కొమరంభీం పోరాటాలు కానీ, ఇవాళ ఆదివాసీ సమాజం మొత్తం పోరాటాలు చేస్తే హక్కులు సాధించుకోవడం తప్ప పోయేదేం లేదని నినాదంతో ఇవాళ కొమరంభీం పోరాటం కూడా జల్ జంగల్ జమీనకి ఇవాళ ఆదివాసుల పక్షాన్ని నిలబడ్డది. ఇలా వన్ ఆఫ్ సెవెన్ చట్టాలు కానీ, ఇవాళ పీసా చట్టాలు కానీ ఇవాళ కొమరంభీం పోరాటం వల్లనే ఇవాళ ఆదివాసులు సంక్రమించిన అనేది మనం చెప్పక తప్పదు. ఏదైతే మన సమాజం ఉన్నదో అత్యంత దారిద్ర రేఖన నిల్వ నీడ లేకుండా విద్యా వైద్యం దూరం ఉండి మారుమూల ప్రాంతం లోపల ఇవాళ నిక్కమొక్కలు అయ్యి వివిధ ఇబ్బందులకు గురయ్యి ఇవాళ ఆదివాసీ జీవనం కొనసాగుతూ ఉంది. ఆదివాసీ లోపల రాను రాను ఆదివాసీలు డిక్రీజ్ అవుతా ఉన్నారు. ఎక్కడ మందిని, ఎక్కడ కాళేశ్వరం, ఎక్కడ పంకెల పల్లె నుంచి వెళ్ళి ఏదైనా వైద్యం కోసం కరీంనగర్ కానీ వరంగల్ కానీ పోయే లోపల అక్కడ వాళ్ళు చనిపోతా ఉన్నారు. అంటే ఆ రకంగా ఇలా పూర్తిగా దారిద్ర రేఖన మనం అనుభవించే ప్రయత్నాలు ఉన్నది. కాబట్టి విద్యార్థులారా, మీరు కావాల్సింది ఇప్పుడు మేము చదువుకున్నాం, మాత్రం చదువుకున్నామని ఈ రెండు ముక్కలు చెప్పుకోవడానికి మేము ముందుకు వచ్చినాము. మీరు చదువుకుంటేనే ఆదివాసీ సమాజం బాగుపడుతుంది, ఎస్సీ ఎస్సీ బీసీలు మైనార్టీలు బాగుపడతారు. కనుక చదువు అనేది ఇవాళ అంబేద్కర్ ఏం చెప్పిండు, చదువు లేనివాడు ఏదో అంటారు చూసినా, చదువు చదువు అనేది మనకు ముఖ్యము. చదువుకుంటే ఎక్కడైనా మనం ప్రశ్నించవచ్చు, ఎక్కడైనా బతకొచ్చు. ఇవాళ ఏం జరుగుతుంది, ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చి ఏం చేసినా కానీ ప్రభుత్వాలు మాత్రం మారుతా ఉన్నాయి, ఆదివాసీ సమాజం మొత్తం మారట్లేదు. ఈ మధ్య కాలంలో చూడండి, మా తరపున మీరు ఇలా ప్రభుత్వానికి ఒక అప్పీల్ పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. డిడిడబ్ల్యూ గిరిజన సంక్షేమ ఆఫీసులను పెట్టాలి. ఎందుకంటే గత సంవత్సరం ఇలా బట్టుపల్లి అనేది ఒక ఆదర్శ గ్రామంగా ఎన్నుకోబడ్డది. ఇప్పటి వరకు అక్కడ చిన్న మైలురాయి కూడా వేయలేదు, ఎట్లాంటి పనులు లేవు. అంటే చెప్పుకోవడానికి గిరిజనులకు సాయం చేస్తున్నాము, ఇలా వెయ్యి ఇళ్ళు పదివేలు ఇళ్ళు పదివేల గ్రామాలు సెలెక్షన్ చేసినాము, అభివృద్ధి చేస్తాం అని చెప్పడం తప్ప ఇవాళ ఆదివాసులు చేసేది ఏం లేదు. ఈ మధ్య కాలంలో చూసినట్టయితే కగార్ పేరు మీద అదాని అంబేద్కర్కి అదాని అంబానీకి ఎక్కడున్న వనరులు కట్టిపెట్టే ప్రయత్నం లోపల అక్కడున్న ఆదివాసులను ఊతకోత కోసి ఎన్కౌంటర్ పేరు మీద పూర్తిగా విధ్వంసం జరిగింది. మీరు చూస్తారు కదా చిన్నపిల్లలు. మరి అట్లాంటి పరిస్థితుల లోపల ఏదైతే మన రాష్ట్రంలో ఉండి మన ఛత్తీస్గఢ్లో ఉన్న మన ఆదివాసీ మహిళలు కావచ్చు, ఆదివాసులను కావచ్చు, ఊతకోసి ఊతకోత కోసి ఇలా పాకిస్తాన్ మీద జెండా పెట్టినటువంటి పాకిస్తాన్ లాగా విజయం సాధించి అక్కడ జెండా పెడితే ఎంత సంతోషం పెట్టిన సంతోషంగా ఉన్నదో ఇలా కేంద్ర ప్రభుత్వం. మరి ఆ విధంగా ఇలా రాష్ట్రంలో ఉన్న ఆదివాసులను అంతమొందించి అక్కడ జెండా పాతి ఇలా పైశాచిక ఆనందం ఉంది, ఆనంద ఆనందాన్ని పొందే ప్రయత్నం లోపల ఇలా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఇట్లాంటి ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఏం చేసినా ఆదివాసులకు ఒరిగేది ఉన్నది. మిత్రులారా, ఆదివాసులు ఇలా విద్యార్థులు కానీ ఎవరు కానీ పోరాడితే పోయేది తప్ప హక్కులు సాధించుకోవడం అనే నినాదాన్ని ముందు తీసుకుపోయి ఖచ్చితంగా మన సమస్యల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంటుంది. ఈ సమస్యలను మా ద్వారా గిరిజన సంక్షేమ శాఖ ద్వారా ఇలా ప్రభుత్వానికి ఈ సమస్యలు మీరు మెమోరాండంగా సమర్పించాల్సిన అవసరం ఉందని దివాకర్ సార్ గారు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా ఏదైతే లంబాడి వ్యవస్థ లంబాడి వ్యవస్థ పూర్తి స్థాయిలో ఇవాళ ఆదివాసులని ఇలా ఉన్న రిజర్వేషన్ లాక్కొని ఇవాళ చదువుకోవడానికి కూడా ఎక్కడ కూడా స్థానం లేకుండా జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎక్కడి నుంచి వెళ్ళి వేరే రాష్ట్రంలో ఇలా మహారాష్ట్రం చూసినట్టయితే ఇవాళ బీసీలు, కర్ణాటక చూసినట్టు ఎస్సీలు, ఇలా రాజస్థాన్ చూసినట్టు ఓసీలు, ఈ రకంగా చలామణి అవ్వకుంటూ కేవలం ఎస్టీ రిజర్వేషన్ దోసుకోవడానికి ముమ్మడి ఆంధ్రప్రదేశ్ మైదాన ప్రాంతంలో ఉన్న తెలంగాణ ప్రాంతానికి వచ్చి ఇలా మన రిజర్వేషన్ మొత్తం ఖతం చేసి ఇలా విద్యార్థులకు కానీ ఉద్యోగులకు కానీ ఎక్కడ లేకుండా నిలోటి లేకుండా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఏదైతే ఇవాళ ప్రభుత్వం కొన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా ఉన్నది, ఖచ్చితంగా ఆదివాసులు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం, ఆదివాసుల మీద మీరు ఒక సుముఖంగా వ్యక్తం వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇలా మీ పార్టీ లోపల ఆదివాసులకి పూర్తి స్థాయిలో ఒక ఉన్నత స్థానం కల్పించారు. మరి అదే పద్ధతి లోపల ఇలా తెలంగాణ ప్రభుత్వం లోపల తెలంగాణ రాకముందు తెలంగాణ వస్తే బాగుపడుతుందని మేము ఇలా పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కేసులు అయ్యి జైల్లో పోయి ఈ రకంగా ఇబ్బంది పడ్డా కూడా ఆదివాసులకు ఒరిగేది ఏం లేదు. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జలగరంజన మహబూబ్నగర్ అది ములుగు ప్రాంతం లోపల జలగరంజన మన గుత్తికోయలు తీసుకొచ్చి.